హాయ్ అండి, అందరికీ నమస్కారం. Old is gold Sridevi ఛానల్కి స్వాగతం అండి. అలా నాటి అందాల తార లలితారాణి గురించి మాట్లాడుకుందామండి. అదేనండి జయప్రద గారు. జయప్రద గారు అసలు పేరు లలితారాణి. ఆమె సినిమాల్లోకి వచ్చాక జయప్రద అని పేరు పెట్టారు. ఆమె పుట్టిన తేదీ 1962 ఏప్రిల్ 3 రాజమండ్రిలో జన్మించారు. జయప్రద గారు తల్లిదండ్రుల పేర్లు: తండ్రి పేరు కృష్ణారావు, తల్లి పేరు నీలవేణి. జయప్రద గారికి అన్న చెల్లి ఉన్నారు. జయప్రద చిన్నతనంలో డాక్టర్ అవ్వాలనుకునేవారంట. జయప్రద భర్త పేరు శ్రీకాంత్ నహతా. ఈయన సినీ నిర్మాత. జయప్రద చదువుకునే రోజుల్లో తన పాఠశాలలో వార్షికోత్సవ కార్యక్రమంలో నృత్య ప్రదర్శన ఇచ్చింది. అప్పుడు కేబి తిలక్ దర్శకులు ఆమె నృత్యం చూసి భూమి కోసం అనే చిత్రంలో నటింపజేశారు. ఆ సినిమాలో 3 నిమిషాలు నటించారు జయప్రద. అప్పుడు ఆమెకి 10 రూపాయలు పారితోషికం ఇచ్చారు. ఆ సినిమాలో ప్రభాకర్ రెడ్డి గారు కూడా నటించారు. ఆయనే జయప్రద గారికి లలితారాణి అని పేరు కాకుండా జయప్రద అని పేరు పెట్టారు. అలా ఆమె నటన మొదలైంది భూమి కోసం అనే చిత్రం నుంచి. ఈ సినిమా 1973లో వచ్చింది భూమి కోసం. జయప్రద గారు అన్ని భాషల్లో కలిపి 300 చిత్రాలపైనే నటించారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ, మరాఠీ, బెంగాలీ ఇలా అనేక భాషల్లో నటించారండి. జయప్రద తండ్రి బాబాయ్ సినీ పరిశ్రమకి ఆ రోజుల్లో డబ్బులు పెట్టుబడి పెట్టేవారు. అలాగే ఎన్టీ రామారావు గారు రాజమండ్రికి షూటింగ్ వచ్చినప్పుడు ఇంట్లో పేచీ పెట్టి ఆయన చూస్తానని వెళ్ళి చూసి వచ్చేవారంట రాజమండ్రిలో షూటింగ్ జరిగినప్పుడు. అలాగే ఆమెకి జయప్రద గారికి బాలసుబ్రహ్మణ్యం గారు అంటే పాటలు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అంటే చాలా అభిమానం. అలా ఆయన పాటలన్నా చాలా ఇష్టం జయప్రద గారికి, ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలాగే నటుడు ప్రభాకర్ రెడ్డి గారి నిర్మాతగా నాకు స్వతంత్రం వచ్చింది ఈ సినిమాలో కృష్ణరాజు జయప్రద జంటగా నటించారు. కె బాలచంద్ర గారు దర్శకత్వం వహించిన తమిళ సినిమా మన్మథ విలయ చిత్రంలో కమల్ హాసన్తో నటించారు జయప్రద. అలాగే కె బాలచంద్ర గారి దర్శకత్వంలో అంతులేని కథ ఈ చిత్రంలో ప్రధాన పాత్ర పోషించారు జయప్రద. ఈ సినిమాలో పాటలు బాగుంటాయి, స్టోరీ బాగుంటుంది, సినిమా కూడా ఆ సినిమా చూస్తే కళ్ళంట నీళ్ళు రాకుండా మానవండి. అలాగే మాధవి నటించిన మాతృదేవ సినిమా అలా ఎలా ఏడ్చారో జనాలు, మగోళ్ళు ఆడోళ్ళు అని తేడా లేకుండా ఈ సినిమా కూడా అంతేనండి, అంతులేని కథ. అలాగే పాటలు కూడా బాగుంటాయి.
కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో సిరిసిరి మువ్వలో నటించారు జయప్రద చంద్రమోహన్ గారితో. ఆ సినిమాలో మూగ పాత్ర ఆమెది. ఈ సినిమా కూడా విజయం సాధించింది. 1976లో సీతా కళ్యాణం బాపు గారి దర్శకత్వంలో నటించారు జయప్రద. రాఘవేంద్ర గారి దర్శకత్వంలో అడవి రాముడు. ఈ సినిమాలో ఎన్టీఆర్ గారితో జయప్రద, జయసుధ నటించారు. అప్పటికే జయసుధ, జయప్రద మాంగళ్యానికి మరో మూడు అనే చిత్రంలో కలిసి నటించారు. ఈ అడవి రాముడు సినిమా కూడా సూపర్ డూపర్ హిట్. జయప్రదను భారతీయ సినిమా చరిత్రలో అత్యంత అందమైన మరియు గొప్ప నటీమణుల్లో ఒకరిగా భారతీయ దర్శకుడు సత్యజిత్ రే గారు ఆమెను ప్రపంచంలోని అత్యంత అందమైన మహిళగా ఒకరిగా అభివర్ణించారు. జయప్రద గారికి వచ్చిన అవార్డులు చెప్పుకుందామండి. 1976 ఉత్తమ నటి అంతులేని కథ నంది అవార్డు. 1976 సిరిసిరిమువ్వ ఉత్తమ నటి ప్రత్యేక అవార్డు. 1982 మేఘ సందేశం ఉత్తమ నటి. 1983 సాగర సంగమం ఉత్తమ నటి. 2007 life time achievement award south నుంచి. 2008 ఏఎన్ఆర్ అచీవ్మెంట్ అవార్డు. ఇంకెన్ని అవార్డులో నాకైతే తెలియదండి, నాకు తెలిసిన అవార్డులు ఇవ్వండి జయప్రద గారికి వచ్చినాయి. ఆమె నటన అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఆమె చాలా బాగా నటిస్తారు. నటిస్తాం కాదండి, జీవించేశారు. అందరి హీరోలతో కూడా చేశారు ఆమె. ఎన్టీఆర్ గారితో, నాగేశ్వరరావు గారితో, శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు, కృష్ణ గారితో, మోహన్ బాబు గారితో, చంద్రమోహన్ గారితో, అందరితోని మంచి పేరు వచ్చిందండి జయప్రద గారికి. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. దేవత, సీతారాములు, రంగూన్ రౌడీ, యుద్ధం, పాలు నీళ్లు, మేఘ సందేశం, ప్రేమ మందిరం, మహాసంగ్రామం, శ్రీవారి ముచ్చట్లు, ముందడుగు, అంతులేని కథ, అడవిరాముడు, సిరిసిరిమువ్వ, సాగర సంగమం, ఊరికి మొనగాడు, ప్రజారాజ్యం, యమగోల, స్వయంవరం, రాధాకృష్ణ. చిరంజీవి గారితో 2 సినిమాల్లో నటించారండి. 47 రోజులు, చండీప్రియ. చిరంజీవి గారు విలన్గా నటించారు 47 రోజులు. ఆ సినిమా చాలా బాగుంటుందండి. అలాగే ఈ వీడియోలో నేను తప్పులు మాట్లాడుంటే మన్నించండి. అలాగే నాకు అక్కడక్కడ నత్తి వస్తుంది, క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.